హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి త్రీ డీ మౌల్డ్ idols, అదేవిధంగా ఫ్లవర్ వైజ్లు, కలసాలు, అష్టలక్ష్మి కలసాలు, మెస్లు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి గణేష్ ఐడల్ అండి. చూడండి, మనకి త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్లో ఎంత చక్కగా ఉందో, వెరీ క్లియర్ అండి. చాలా చక్కగా వస్తాయి మనకి. ఈ లోటస్ డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వెరీ క్యూట్ ఐడల్ అండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ ఐడల్ వచ్చేసరికి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ idols అండి. లక్ష్మీ విగ్రహాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఈ విధంగా టూ ఫినిషింగ్స్లో ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి లోటస్ బేస్ వచ్చేసరికి అమ్మవారికి చూడండి ఎంత చక్కగా వచ్చిందో, వెరీ క్యూట్ అండి. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఈ లక్ష్మీ అమ్మవారు ఇంచుమించుగా మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నారండి. అదేవిధంగా ఈ లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ లక్ష్మీ అమ్మవారు మనకి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ వరకు వస్తున్నారండి ఈ లక్ష్మీ అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టూ సైజెస్లోనే సరస్వతి అమ్మవారి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి మనకి వెరీ క్యూట్ టూ సైజెస్లో వచ్చాయండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి అమ్మవారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇంచెస్ వచ్చేసరికి మనకి టూ ఇంచెస్లో అయితే వస్తుందండి ఈ సరస్వతి అమ్మవారు. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు అమ్మవారు. వెరీ క్యూట్ ఐడల్ అండి. ఫేస్ కానీ నవ్వు మొహంతో వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నారండి. బిగ్ సైజ్ సరస్వతి అమ్మవారు మనకి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తున్నారండి. త్రీ పాయింట్ ఎయిట్ ఆ విధంగా అయితే వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అష్టలక్ష్మి కలసం న్యూ మోడల్ అయితే వచ్చేసిందండి. చూడండి బ్యూటిఫుల్ కార్వింగ్తో ఎంత చక్కగా ఉందో. మనకి ఈ విధంగా అష్టలక్ష్మిలు వస్తారండి చుట్టూరా కూడాని. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇక్కడ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా మందంగా వచ్చింది చూడండి, చాలా బాగుంది. వెయిట్ కూడా మనకి ఒక four fifty grams, four eighty grams అలా వస్తుందండి. ఇంచుమించుగా మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వరకు వస్తుంది. త్రీ డీలోనండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ పైన వస్తుంది. ఫైవ్ పాయింట్ టూ ఆ విధంగా అయితే వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే three inch three and half inches అండి. మనకి ఇంచుమించుగా వన్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి. ఒక eight hundred M L one litre వరకుని. Price వచ్చేసరికి only two thousand eight hundred పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి మనకి లక్ష్మీ అమ్మవార్లు ఎంత చక్కగా ఉన్నారో.
నెక్స్ట్ వచ్చేసరికి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి idols అండి. చూడండి, మనకి బ్యాక్ సైడ్ మకర తోరణం వచ్చింది ఈ విధంగా. వెరీ బ్యూటిఫుల్ అండి. స్వామివారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. ఈ idols కూడా మనకి చాలా మంది అడిగారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఐడల్ మనకి. మకర తోరణంతో సహా చూసుకుంటే మనకి ఇంచుమించుగా ఫైవ్ ఫైవ్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ ఐడల్ చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ హైట్లో అయితే వస్తుందండి. వెరీ క్యూట్ ఐడల్ అండి, చాలా చక్కగా ఉంది. మనకి కావాలంటే ఈ విధంగా లక్ష్మీ అమ్మవారు కూడా తీసుకోవచ్చండి స్వామివారి దగ్గరికి ఈ విధంగా సెట్ కింద ఎవరికైనా కావాలంటే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ అండి. చూడండి, రామ్ పరివార్ కూడా మనకి సాలిడ్లో వస్తుందండి. వెయిట్ కూడా మనకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పైన వస్తుందండి. వెరీ క్యూట్ అండి. ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో మనకి సీత అమ్మవారు కానీ చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మకర తోరణం కూడా చాలా క్లియర్గా వచ్చిందండి. మనకి ఈ రామ్ పరివార్ ఫోర్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుందండి మకర తోరణంతో సహా. ఓన్లీ idols చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి శివపరివార్లు అండి. ఇవి కూడా మనకి టూ సైజెస్లో వచ్చాయండి. శివపరివార్లు కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనం నిత్యపూజ idols కింద పెట్టుకోవడానికి ప్రతిదీ కూడా చాలా క్లియర్గా వచ్చింది మనకి. పార్వతీ అమ్మవారు కానీ, గణేష్ కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నంది అంతా ఎంత క్లియర్గా వచ్చింది చూడండి. మన ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి శివపరివారు టూ ఇంచెస్లో అయితే వస్తుంది. ఈ లెంత్ కూడా మనకి టూ పాయింట్ టూ ఆ విధంగా టూ ఇంచెస్ వరకు వస్తుందండి. వెరీ క్యూట్ ఐడల్ అండి. నెక్స్ట్ కొంచెం బిగ్ సైజ్ అండి. మనకి బిగ్ సైజ్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ అండి. మరి వారి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ కూడా మనకి త్రీ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మహావిష్ణువు అండి. చూడండి, విష్ణువు అండ్ లక్ష్మీ అమ్మవారండి శేషుని పైన కూర్చుని ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో వస్తుందండి ఐడల్ కూడాని. మనకి ప్రైస్ కూడా ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అనంత పద్మనాభ స్వామి అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఈ idols కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఈ ఐడల్ మనకి only one and half inches హైట్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి విష్ణుమూర్తి అండి. విష్ణుమూర్తి వెరీ బ్యూటిఫుల్ అండి. ఐడల్ కూడా ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి టూ ఇంచెస్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మురుగన్ అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్మాల్ సైజ్ అండి. ఈ ఐడల్ కూడా మనకి ఒక టూ ఇంచెస్ పైన వస్తుందండి. టూ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి హనుమాన్ idols అండి. చూడండి మనకి వెరీ స్మాల్ సైజ్ నుంచి ఉన్నాయి. ఓన్లీ వన్ ఇంచ్ పైన వస్తుందండి. మనకి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది ఈ ఐడల్లో. ప్రైస్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. వెరీ స్మాల్ సైజ్ చూడండి ఎంత చక్కగా ఉందో.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్టాండింగ్లో హనుమ అండి. చూడండి, వెరీ క్యూట్ అండి, చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ హనుమ చూడండి, మనకి సాలిడ్గా వస్తుంది. చాలామంది అడిగారు ఇవి, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఈ ఐడల్లో. మనకి ఇంచెస్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి అన్నపూర్ణ అమ్మవారు అండి. అన్నపూర్ణ అమ్మవారు మనకి ఇంచెస్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. మనకి నంది idols అండి. నంది idols కూడా చాలా మంది అడిగారు. చూడండి, బ్యూటిఫుల్ కార్వింగ్ అయితే వస్తాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఈ నంది హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి టూ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి నక్షి డిజైన్లో diyas అండి. మనకి ఇవి స్మాల్ సైజ్ ఒకటే రీస్టాక్ అయ్యాయండి. ఇవి స్మాల్ సైజ్ మనకి టెన్ ఇంచెస్ అయితే వస్తాయండి. హైట్ వచ్చేసరికి ఇవైతే చాలా వీడియోస్లో చూపిస్తున్నాం. చాలా ఫాస్ట్ మూవింగ్ అయితే ఉంటాయండి. మనకి టెన్ ఇంచెస్లో అయితే వస్తాయి. కార్వింగ్ కూడా చూడండి, వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి, చాలా చక్కగా ఉంటాయండి. మనకి ఇవి స్మాల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. మనకి టెన్ ఇంచెస్ హైట్లో అయితే వచ్చాయండి. చాలా చక్కగా ఉంటుందండి. మనకి ఫినిషింగ్ అంతా కూడా చూసుకుంటే లోపల తీయ లోతు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కలసం, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో ఈ లీవ్స్ కానీ ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. మనకి వెయిట్ కూడా సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ అయితే వస్తుందండి. వెయిట్ ఎక్కువలో వస్తుంది. సాలిడ్ పీస్ అండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా మంది అడుగున్నారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనం వ్రతాలప్పుడు పూజలప్పుడు కూడా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓం అండ్ స్వస్తిక్స్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతున్నాయండి. మనం పూజా రూమ్స్ డోర్స్ కానీ పూజా రూమ్స్లో కానీ పెట్టుకోవడానికి చూడండి ఇక్కడ మనకి హోల్ వచ్చింది, చిన్న స్క్రూతో మనం ఫిట్ చేసుకోవచ్చు. మనకి ఇవి ఇంచెస్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఓన్లీ పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెస్లు అండి. మనం diyas కొండెక్కకుండా పెట్టుకుంటాం కదా, త్రీ సైజెస్ అయితే వస్తున్నాయండి. ఇది starting size two two thirty rupees అండి. ఆల్రెడీ ఇంతకు ముందు చూపించాం, మళ్ళీ ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి. చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. త్రీ ఇంచ్ పైన వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. Small size two thirty rupees అండి. మనకి నెక్స్ట్ సైజ్ కూడా ఫోర్ ఇంచ్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే త్రీ ఇంచెస్ పైన వస్తుంది. టూ సిక్స్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి, పైనే వస్తుంది. ఈ లెంత్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఈ త్రీ సైజెస్ అయితే ఉన్నాయండి. బిగ్ సైజు ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డ్రాప్ diyas అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ఇవి కూడా స్టాక్ వచ్చాయండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి మనం వ్రతాలప్పుడు అది కూడా తొమ్మిది దీపాలు పెట్టుకోవాలన్నప్పుడు అది కూడా బాగా యూజ్ అవుతాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఇది స్మాల్ సైజ్ అండి, ట్వంటీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి, ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి ఈచ్ వన్. నెక్స్ట్ మనకి ఇందులోనే ఈ మోడల్ చూడండి, కొంచెం సాలిడ్గా కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. ఈ దియా వచ్చేసరికి మనకి సెవెంటీ రూపీస్ పడుతుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లోనే ఫ్లవర్ పాట్స్ వచ్చాయండి. చూడండి, మనం డెకరేషన్ పర్పస్ యూజ్ చేసుకుంటాం కదా, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఫ్లవర్ పాట్ వచ్చేసరికి డిజైన్ వెరీ క్యూట్ అండి, చాలా బాగున్నాయి. మనకి లోతు కూడా బాగా వస్తుంది, వెడల్పు కూడా చూడండి మనకు ఒక పాట్ మోడల్లో వస్తుంది. మనం ఫ్లవర్ వైజ్లో అది పెట్టుకుని మనం డెకరేషన్ చేసుకున్నప్పుడు పూజా రూమ్స్ దగ్గర అది కూడా పెట్టుకోవచ్చండి. వెరీ క్యూట్ అండి. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సెవెన్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. సిక్స్ పాయింట్ నైన్ ఆ విధంగా అయితే వస్తున్నాయి. మనకి పైన వెడల్పు వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. ఈచ్ వన్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ట్రే అండి. చూడండి, ఈ విధంగా హ్యాండిల్స్ వచ్చేసి మనకి మిడిల్లో పికాకు ఈ డిజైన్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అది వస్తుందండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ట్రే ఇంచుమించుగా ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే సిక్స్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి లోటస్ ఉర్లి అండి. మనకి వెయిట్ వచ్చేసరికి one point five one point six K G వరకు వస్తుంది. చూడండి, మనకి చుట్టూరా కూడా ఈ విధంగా లోటస్లు వస్తాయండి. ఒక లెవెన్ లోటస్లు అయితే వస్తాయి. మనం ఇక్కడ diyas వెలిగించుకుని మిడిల్లో డెకరేషన్ కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. మనకి ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. ఈ ఉర్లి వచ్చేసరికి ఇంచెస్ వచ్చేసరికి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు, ఇంచుమించుగా నైన్ ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ మిడిల్లో చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ వస్తుందండి. మనం చిన్న చిన్న లక్ష్మీ idols అది కూడా ఏదైనా స్టూల్ అది వేసుకుని ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. డెకరేషన్ పర్పస్ వెరీ క్యూట్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా బాగుంది. Only two thousand one hundred అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కూర్మం అండి, తాబేలు. ఇవి కూడా చూడండి, మనకి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చిందండి. ఫ్రీ మెయింటెనెన్స్లో వస్తుంది. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ త్రీ సెవెంటీ రూపీస్ అండి. వెరీ క్యూట్ అండి.